హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మేమైతే షాపింగ్కి వెళ్దామని రెడీ అయిపోయినాం, స్టార్ట్ అయిపోయినాం కూడా. సరూర్నగర్ మాకు చాలా దగ్గర ఉంటుంది, దాన్ని సరూర్నగర్ కట్ట అంటారు, ఇంతకుముందు చూసింది అన్ని. మేమైతే సరూర్నగర్ నుంచి కొత్తపేటకి వెళ్ళి, కొత్తపేట నుంచి కొత్తపేటకి నాగోల్కి మధ్యలో ఉంటుంది మేము వెళ్ళేది shopping mall Vishal Mart. Vishal Mart Mohan Nagar, Mohan నగర్లో ఉంటుంది. మీలో ఎవరైనా ఈ మార్ట్కి వెళ్ళారా లేదా అనేది కమెంట్ చేయండి ఒకసారి. ఇంకా ఫస్ట్ షాపింగ్ లోపలికి వెళ్ళగానే అన్ని బిస్కెట్స్ ఉంటాయి స్టెప్స్ మీద, different different types of biscuits ఉంటాయి. ఎన్ని గణం ఉంటాయో అసలు, చాలా అంటే చాలా. నేను వెళ్ళిన ప్రతిసారి ఏవో రెండు ప్యాకెట్స్ తెచ్చుకుంటాను పక్కా. నాకైతే సాల్ట్ బిస్కెట్స్ ఎక్కువ ఇష్టము, స్వీట్స్వి అంతా తినను, చాలా తక్కువ. ఇప్పుడైతే ఇంకా అసలే తినట్లేను, ఇంకా చిన్నోడికి దగ్గు వస్తుందని సాల్ట్ బిస్కెట్సే బాగా తింటాను. బాగా తినడం అలవాటు, బిస్కెట్స్ పాలల్లో తినడం బాగా అలవాటు నాకు. సాల్ట్ బిస్కెట్స్ బాగా తింటాను. మీకు స్వీట్ బిస్కెట్స్ ఇష్టమా, సాల్ట్ బిస్కెట్స్ ఇష్టమా కామెంట్ చేయండి. ఇంకా షాపింగ్ మాల్కి అయితే లోపలికి ఎంటర్ అయిపోయాం కదా. ఇంకా పైన ఫస్ట్ ఫ్లోర్లో ఇలా ఉంటుంది. ఫస్ట్ మనం ఏం తీసుకున్నా కానీ మొత్తం అంతా అయితే తిరగాలి. తిరిగిన తర్వాత ఎక్కడ ఏమున్నాయని తెలుసుకున్నాక ఇంకా మనం ఇక మనకు నచ్చినవి తీసుకోవాలి, అంతే కదా. ఫస్ట్ వెళ్ళామంటే మొత్తం తిరిగేదాకా అసలు నాకైతే ప్రశాంతంగా ఉండదు. తీసుకున్నా తీసుకోకపోయినా కానీ ఫస్ట్ అయితే తిరగాలి, ఏమేమి ఉన్నాయి ఏంటిది అని ఫస్ట్ వెతికాకనే తర్వాత ఇంకా చూస్తాను. మా శ్రేయాంష్ కోసమే వెళ్ళాము, శ్రేయాంష్కే కొన్ని తీసుకుందామని వెళ్ళినాం. చూస్తూనే ఉన్నాం. ఏ విశాల్ మార్ట్లో అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. ఎంత రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయంటే చాలా బాగుంటాయి ప్రైజెస్ అవి. క్లాత్ వైజ్ కూడా పిల్లలకి గుచ్చుకోకుండా ఎంత బాగుంటాయి, చాలా బాగుంటాయి. మీలో ఎవరన్నా ఈ మార్ట్కి వెళ్ళారా లేదా అనేది కామెంట్ చేయండి ఒకసారి. ఈ షర్ట్, బ్లూ షర్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, కానీ అది ఒకటే షర్ట్ ఒకటే ఉంది, పేరు లాగా లేదు. ఒక షర్ట్ ఒకటే తీసుకున్నాను, బాగా అనిపించింది, చాలా చాలా అంటే చాలా నచ్చింది. దాని మీదకి జీన్స్ ఏదైనా తీసుకోవాలి బయట. ఇంకా అవి డ్రెస్సెస్ది సెలెక్షన్ అయిపోయాక మళ్ళీ ఇంకా ఏమన్నా టాయ్స్ తీసుకుందాం శ్రేయాంష్కి అని మళ్ళీ టాయ్స్ వైపు వచ్చాను. చూశాను టాయ్స్, మళ్ళీ ఇంకా ఇప్పుడే తను ఆడుకునే స్టేజ్కి రాలే కదా అని మళ్ళీ ఇక ఇంకేం వద్దులే అన్నట్టుగా ఒకసారి అయితే ట్రయల్ చేసి చూసాము అన్నీ. హ్యాండ్ బ్యాగ్ తీసుకుందాం అనుకున్నాను, కానీ ఏమో మళ్ళీ నచ్చలేదు, తీసుకోలేదు ఇంకా ఫైనల్గా.
ఇంకా అలా అలా ఇంకేమన్నా కనిపిస్తాయా, ఇంకేమన్నా చూద్దామా అన్నట్టుగా అన్నీ అయితే చూసాము. శ్రేయన్స్కి అయితే ఫస్ట్ సెలెక్ట్ చేసేసాను డ్రెస్సెస్ అవి అన్నీ చూసాము, అయిపోయింది. టాయ్స్ దగ్గరికి అయితే మళ్ళీ టాయ్స్ చూస్తున్నాను, ఏదైనా టాయ్ తీసుకుంటే బాగుంటుంది కదా శ్రేయాన్ష్ కానీ. కానీ ఏమో ఏమీ తీసుకోలేదు. మళ్ళీ ఇప్పుడు భయపడతాడా ఏంటి ఆ టాయ్స్ చూసి, ఆడుకునే స్టేజ్ ఇంకా రాలే కదా అన్నట్టు కదా. అలాగే ఏమైనా యాక్టివిటీస్ తీసుకుందాం అనుకున్నాను లెర్న్ చేయించడానికి, కానీ యాక్టివిటీస్ అవి కార్డ్స్ అంతా మంచిగా అనిపించలేదు, ఇంకా తీసుకోలేదు. ఈ ఎలిఫెంట్ బొమ్మ కూడా చాలా ఎంత క్యూట్గా అంటే అంత క్యూట్గా అనిపించింది. ఇంకా లాస్ట్కి డైపర్స్ చూడగానే నాకైతే ఎన్ని ఉన్నా సరిపో అనిపించింది డైపర్స్. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే డ్రెస్సెస్ గిఫ్ట్ ఇచ్చే బదులు డైపర్స్ గిఫ్ట్ ఇస్తే మంచిగా ఉంటుంది వాళ్ళకైతే, నా ఫీలింగ్ అయితే అది. మీరైతే ఏమనుకుంటారు? నాకైతే అట్లనే అనిపిస్తుంది, ఎందుకంటే వాళ్ళకి యూజ్ అయ్యేది ఇస్తే బాగుంటుంది కదా అని అలా అనిపిస్తుంది. ఇంకా మా హస్బెండ్ అయితే శ్రేయాన్స్ కోసం షూ వెతుకుతున్నారు, షూ తీసుకుందామని. షూ చూసారు, బట్ నచ్చలేదు ఆయనకి. ఆయనకు తొందరగా ఏది నచ్చదు. మళ్ళీ ఇంకా బయటకు వచ్చేసాం, తీసుకొని అంతా అయిపోయింది. బయట చిక్కుడుకాయ అమ్ముతుంటే అది కేజీ ఇలాగ తీసుకున్నాము, బాగుంది అని మంచిగా. ఫైనల్గా ఇంటికి వచ్చేసాము. ఏమేమి తీసుకున్నాను అనేది చూపిస్తాను మా శ్రేయాన్స్ కోసం. ఇది chocolate and white colour T shirt and pant. ఎంత బాగుందో అసలు, క్వాలిటీ అయితే చెప్పాల్సిన పని లేదు. ప్రైస్ కూడా ఎంతో ఎక్కువ ఏమి ఉండదు, అన్నీ రీజనబుల్ ప్రైజెస్తోనే వచ్చేసాయి. మేము ఫైనల్గా తీసుకున్నవైతే ఇది navy blue and green colour, ఇది ఒక పేరు. నెక్స్ట్ ఇంకా ఇది వైలెట్ కలర్, వైలెట్ ఇది మాకు మా ఇద్దరికి ఇలా డ్రెస్ ఉందని వాడికి కూడా వేసినప్పుడు మ్యాచ్ కావాలని ఆ వైలెట్ కలర్ తీసుకున్నాము. ఈ షర్ట్ తీసుకున్నానని చెప్పాను కదా ఆల్రెడీ, షర్ట్ ఒకటే పేరు లేదు. ఫైనల్గా ఇవి మేము తీసుకున్నవి అయితే చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. క్లాత్ వైజ్ అయితే మనం ఆలోచించాల్సిన పని ఉండదు, ఎంత బాగుంటుంది అంటే క్లాత్ చాలా బాగుంటుంది. ఫైనల్గా మా శ్రేయాన్స్ కోసం అయితే తీసుకున్న ఇవి మాత్రమే. నేను మాట్లాడుతుంటే మా వారు మధ్య మధ్యలో ఏదేదో చెప్తున్నారు, నేను వీడియో షూట్ చేయంటే ఏదేదో చెప్తున్నారు. మీరైతే వెళ్ళారా లేదా అనేది అయితే కమెంట్ చేయండి, ఓకేనా? బాయ్.